Praise the Lord. అనుదిన దేవుని వాక్యము. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన సియోన్ మందిర్ పక్షంగా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను.
ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. లూకా సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దైనందినటువంటి జీవితంలో మన పరిస్థితులను బట్టి, మన ఇరుకులను బట్టి, ఇబ్బందులను బట్టి, మనకొస్తున్నటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులను బట్టి అనేకసార్లు మనం దుఃఖముతో, కన్నీటితో, కలవరాలతో ఉండొచ్చు. అయితే ఈ దినం సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీతో సెలవిస్తున్నటువంటి మాట, ఇప్పుడు ఏడుస్తున్నటువంటి మీరు ధన్యులు, మీరు నవ్వుదురు అని ప్రభువు సెలవిస్తున్నారు. దేవుని వాక్యం అంటుంది, మీ దుఃఖ దినములు సమాప్తమగును అని ప్రభువు సెలవిస్తున్నారు. మీ దుఃఖమునకు ప్రతిగా ఆయన పూదండను అనుగ్రహించేటువంటి దేవుడు, మీ కన్నీటిని ఆయన నాట్యముగా మార్చేటువంటి దేవుడు. మన కన్నుల వెంబడి కారుతున్న ప్రతి కన్నీటి బాష్ప బిందువును ప్రభువు తుడిచేటువంటి దేవుడై ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో నీకున్నటువంటి ఎటువంటి శోధనను బట్టైనా, నీకున్న బలహీనతలను బట్టైనా, కన్నీళ్ల మధ్యలో, కలవరాల మధ్యలో ఉన్నావేమో, అయితే నిశ్చయముగా ప్రభువు నీ దుఃఖమును ఆనందంగా మార్చునుగాక, నీ కన్నీటిని నాట్యంగా మార్చునుగాక. నాయీను వెధవరాలు తనకొక్కగానొక్క కుమారుడు చనిపోయాడని ఎంతో కన్నీటి ప్రవాహంలో ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆమెకు సమీపముగా వచ్చి చనిపోయినటువంటి ఆమె కుమారుణ్ణి మరలా బ్రతికించి ఆమె కన్నీటిని నాట్యముగా మార్చాడు. నీ జీవితంలో దేనిని బట్టి నువ్వు కన్నీరు కారుస్తున్నావో నిశ్చయముగా ఆ యొక్క సమస్యను దేవుడు పరిష్కరించి నీకున్నటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు అనుకూలంగా మార్చి నీకు విరోధంగా గుంపు కూడిన వారందరినీ నీ పక్షపు వారిగా చేసి నిశ్చయముగా నీ కన్నీటికి కారణమైనటువంటి పరిస్థితులన్నీ దేవుడు అనుకూలంగా మార్చబోతున్నాడు. అనుకూలంగా మార్చి నీ దుఃఖమునకు ప్రతిగా ఆయన ఆనందాన్ని అనుగ్రహించబోతున్నారు. కనుక అట్టి నిరీక్షణతో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సమీపముగా ఉండి ఆయనను హత్తుకొని జీవించి మనము ఆయన ఆజ్ఞల మార్గములలో నడిచినప్పుడు నిశ్చయంగా ప్రభు నీ యొక్క కన్నీటిని ఆనందంగా మారుస్తారు. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లు ఆయనను హత్తుకొని ఆయన కృపలో ముందుకు సాగుదుముగాక. ఆమెన్, ఆమెన్.